ప్రియమైన మిత్రులారా, ఇప్పుడు మనకి ఆంధ్రప్రదేశ్లో గుంటూరులో ఉన్న బౌద్ధ శ్రీ puravastu ప్రదర్శనశాలకి వచ్చాము. మీకు అందులో ఉన్న museum లో ఉన్న విగ్రహాలు, మన చరిత్రకు సంబంధించిన పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు శతాబ్దంలో విగ్రహాలు అన్నీ మీకు ఈ museum కళ్ళకు కట్టినట్టు చూపిస్తాను, క్లియర్ కట్గా. అదిగో చూడండి బుద్ధుడి విగ్రహం. ఈ museum ప్రతి శుక్ర రెండో శనివారాలు సెలవు. ఉదయం పదిన్నర నుంచి ఐదింటి వరకు ఉంటుంది. టిక్కెట్ ఆరు రూపాయలు మాత్రమే. ఫోటోగ్రఫీ కావాలంటే ఒక ఇరవై రూపాయలు అదనంగా చెల్లించాలి. ఈ museum ఎక్కడంటే ఏసీ కాలేజ్ ఎదురుగా జిల్లా శాఖ గ్రంథాలయం పక్కన ఉంటుంది. ఇక్కడ అమరావతికి సంబంధించిన museum నమూనా కూడా ఇక్కడే ఉంటుంది. ఇదిగోండి అమరావతి museum యొక్క నమూనా. ఈ వీడియో చూసే ముందు మన YouTube channel Ramesh hero triple nine subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి, నాకు సపోర్ట్ చేయండి. ఇంకా మరిన్ని విశేషాలు మీకు చూపించగలను. ఈ పద్నాలుగు శతాబ్దం నుంచి పంతొమ్మిదవ శతాబ్దం వరకు రకరకాల విగ్రహాలు ఉన్నాయి. ఇక్కడ నాగేంద్ర స్వామి విగ్రహం, బుద్ధుడి విగ్రహం, వేణుగోపాల స్వామి విగ్రహం, వినాయకుడి విగ్రహం, చండీశ్వర దేవి, లక్ష్మీనారాయణ స్వామి విగ్రహం, నరసింహస్వామి విగ్రహం, ఎన్నో విగ్రహాలు ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తుంది కేవలం బయటే మాత్రమే. లోపల museum లో ఇంకా విగ్రహాలు చాలా ఉన్నాయి.
ఇదిగోండి ఇక్కడ పాదాలు ఉన్నాయి, ఏదో విగ్రహం విరిగిపోయి. చండీదేవి, లక్ష్మీ నరసింహస్వామి, ఇది ఒక శిలాఫలకం. ఈ museum లోపల విగ్రహాలు. ఇది శక్య సింహ విగ్రహం అంట. ముందు వైపు సింహంలాగా ఉంటుంది, వెనక వైపు నెమలి ఆకారంలో ఉంటుంది. ఇది ఒక అద్భుతమైన విగ్రహం. ఇది ఎంట్రన్స్లో ఉంటుంది museum లోపల. ఇది సిద్ధార్థుడి విగ్రహం. ఇవి చిన్న చిన్న విగ్రహాలు. ఈ విగ్రహాలు పెట్టి వీటికి పేర్లు అక్కడ రాశారు. మొత్తం వివరాలు చెప్పాలంటే ఈ వీడియోలో రెండు గంటలు పట్టిద్ది. అంత టైం మన వాళ్ళు ఎవరు చూడలేరు కాబట్టి కొద్దిగా ఫాస్ట్గా పది నిమిషాల్లో క్లియర్ అయ్యేటట్టు చేస్తున్నాం. ఇక్కడ విష్ణుమూర్తి విగ్రహం, ఈ పక్కన శాలివాహన విగ్రహం, దీని పక్కనే గౌతమ బుద్ధుడి ఈ పంచలోహాల విగ్రహాలు. ఈ విగ్రహాలన్నీ చుట్టుపక్కల ప్రాంతాలైన కొండవీడు, కొండపల్లి, అమరావతి, చేబ్రోలు ఇలాంటి ఏరియాల నుంచి సేకరించి ఇక్కడ museum లో భద్రపరిచారు. ఇలాంటి మ్యూజియాలు మా మనకు అమరావతిలో, కొండపల్లిలో, కొండవీడులో, మన విజయవాడలో కూడా కలవు. మన గుంటూరులో ఈ సెంటర్లో ఉన్నది. అప్పుడు వాళ్ళ లిపి ఎలా ఉంటుందో వ్రాతపూర్వకంగా అప్పుడు పేపర్లు ఇక్కడ అంటించారు.
ఈ చిన్న చిన్న మట్టి పాత్రలు, కుండలు, గిన్నెలు, గెరిటెలు అవన్నీ మట్టితో తయారు చేసిన కుండీలు మొత్తం ఇక్కడ ఆర్ట్ గ్యాలరీలో ఉంచారు. ఈ రెండో అంతస్తులో ఆర్ట్ గ్యాలరీ ఉంటుంది. అప్పట్లో జింకలు, ఏనుగు, ఈ అడవి పంది ఇలాంటి ఆర్ట్ గ్యాలరీ ఇది. ఈ అద్దాల్లో అప్పుడు కాలానికి సంబంధించిన చిత్రపటాలు ఉన్నాయి.
అందరిలాగే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయిపోయినా కానీ మన యూట్యూబ్ ఛానల్ని కొద్దిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు మీకు కొత్త కొత్తవన్నీ చూపించగలనని మనవి చేస్తున్నాను. Thank you, thank you friends. Ramesh hero triple nine. Thank you.